అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదిహేనవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు పన్నెండు రాసుల యొక్క రాశి ఫలితాలు తెలుసుకుందాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం చైత్రమాసం ఉత్తరాయణం వసంత ఋతువు కృష్ణపక్షం. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదిహేను తేదీ మంగళవారం బహుళ విద్యా తిథి ఉదయం పది యాభై ఆరు వరకు ఉంటుంది. విశాఖ నక్షత్రం తెల్లవారుజామున మూడు పది వరకు ఉంటుంది. మరియు ఈరోజు సూర్యోదయం ఆరు తొమ్మిది, సూర్యాస్తమయం ఆరు ఇరవై నాలుగు. వర్జ్యం ఉదయం ఆరు ముప్పై నుండి ఎనిమిది పద్దెనిమిది వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది ముప్పై ఒకటి నుండి తొమ్మిది ఇరవై ఒకటి వరకు ఉంటుంది. మరియు రాత్రి పది పదిహేను నుండి పది యాభై వరకు ఉంటుంది. ఈరోజు రాహుకాలం పగలు మూడు నుండి నాలుగు ముప్పై వరకు ఉంటుంది. మరియు ఈరోజు శుభ సమయం ఉదయం ఎనిమిది నుండి తొమ్మిది వరకు ఉంటుంది. కావున ఈరోజు విశాఖ నక్షత్రం మంగళవారం కనుక సుబ్రహ్మణ్య స్వామికి మరియు కుజగ్రహానికి అభిషేక పూజలు జరిపించుకోవాలి. వీలుంటే ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి యొక్క దేవాలయాన్ని దర్శించండి మరియు దాని వలన మంచి ఫలితాలు కలుగుతాయి. కావున ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి పన్నెండు రాసుల యొక్క రాశి ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మరియు రాసుల యొక్క వివరాలు, నక్షత్ర వివరాలు ఈ క్రింద డిస్క్రిప్షన్లో పెట్టడం అనేది జరిగింది, దానిని చూడండి. ముందుగా మేషరాశి యొక్క ఫలితాలు. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి కుజుడు. కుజుడు అనుకూలంగా లేకపోతే అనేక రకాలుగా ఇబ్బందులు కలిగి అధికమైన మనశ్శాంతి లేకుండా ఉంటారు. కావున ఈ రాశి వారికి గ్రహచార గోచారములో కుజ మరియు చంద్రగ్రహముల యొక్క గ్రహయోగం వలన అత్యంత శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. సుఖమైన జీవనం గడపగలరు. అనుకోకుండా ధనం ప్రాప్తిస్తుంది. షేర్ మార్కెట్లో కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో కానీ మరియు ఫైనాన్స్ రంగంలో కానీ శుభగ్రహచార స్థితి వలన ఈరోజు అధికమైనటువంటి లాభాలు కలగగలవు. మరియు వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, ఉద్యోగంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉన్నాయి. బయట కానీ ఇంట్లో కానీ ఏ స్థలములో ఉన్నా ఎదురులేని విధంగా గ్రహస్థితి అనేది ఉంటుంది. మరియు కంప్యూటర్, ఎలక్ట్రికల్ రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, మగ్గం వర్క్ మరియు టైలరింగ్, స్టేషనరీ, ఇంటీరియర్ వర్క్ ఇత్యాది యొక్క రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ధనలాభం అనేది కలిగి ఉంటుంది. అధికమైన సుఖశాంతులు కలిగి ఉంటారు. రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరియు విదేశాలలో ఉన్నవారికి అనగా France, America, Australia, Indonesia, Dubai, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నందున మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈ యొక్క రాశికి అధిపతి శుక్రుడు.
శుక్రుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉంటే ఎటువంటి యొక్క పనైనా అనుకూలం కాగలదు. శుక్రుడు గ్రహచార స్థితిలో అనుకూలంగా బలంగా లేకపోతే అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాడు. మీ యొక్క వ్యాపారములు, వ్యవహారములు మరియు విద్యా ఉద్యోగంలో మంచి అభివృద్ధి కలిగి అధికమైన ధనలాభం కలగాలంటే మరియు విద్యార్థులు చదువులో చక్కగా రాణించాలంటే ఎటువంటి రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో అభివృద్ధి కలిగి మంచి ఫలితాలు కలగాలంటే మరి ఏం చేయాలి, దాని యొక్క పరిష్కారం ఏమిటి అనే విషయాన్ని వీడియో చివరిలో మనం తెలుసుకుందాం. ఈరోజు వీరికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు. ఏదైనా పని చెయ్యాలంటే ఎవరైనా పెద్దవారి సలహాన్ని తీసుకొని మీరు చెయ్యాలి. ఆ యొక్క వాళ్ళ సలహాలను మీరు పాటిస్తూ ఉండటం వలన మీకు మంచి లాభాలు అనేటివి, మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. వివాహ సంబంధం కుదిరేటువంటి గ్రహస్థితి కలదు. నూతన వ్యాపారం వలన మంచి లాభాలు కలిగి ఉంటాయి. మరియు వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ అధికమైన శుభ ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. అన్ని రంగముల వారికి గ్రహచార బలం బావుగా ఉన్నందున అధికమైన శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి మంచిగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. రాసుల యొక్క నామాక్షరాలు, ఏ రాశికి ఏ నక్షత్రం అవుతుంది అనేటువంటి విషయాలన్నీ కూడా క్రింద డిస్క్రిప్షన్లో పెట్టడం జరిగింది, వాటిని చూడండి. మిథున రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. వ్యవహారం, వ్యాపారం, వాణిజ్యం, చదువు, ఫైనాన్స్ ఇత్యాది యొక్క విషయములకు సంబంధించిన వాడు. బుధగ్రహం అనుకూలంగా ఉండి వ్యాపారం యొక్క విషయంలో, వ్యవహారంలో అభివృద్ధి అనేది కలిగి అధికమైన ధన రాబడి కలిగి సుఖంగా ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించి పెసర్లు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరి కావున ఈరోజు వీరికి అనుకోని విధంగా ధన లాభం అనేది కలిగేటువంటి గ్రహస్థితి కలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. అధికమైన ధన లాభం కలగగలదు. మరియు కంప్యూటర్, ఎలక్ట్రికల్ రంగం వారికి అధికమైన లాభాలు కలిగి సంతోషమైన జీవనం గడపగలరు. మరియు బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్ మరియు ఎంబ్రాయిడరీ, టైలరింగ్ మరియు ఇత్యాది యొక్క రంగం వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలన మంచి ధనలాభం అనేది కలగగలదు. అధికమైన శుభ ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మీరు డబ్బు గురించి ఏ ప్రయత్నం చేస్తున్నారో ఆ యొక్క ప్రయత్నం అనేది మీకు ఫలించి డబ్బు మీకు లభిస్తుంది. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి పదవి లభించేటువంటి గ్రహస్థితి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
మనం ఎవరినైనా డబ్బు అడిగినా కానీ అది లభించే విధంగా గ్రహస్థితి కలదు. అనుకోని విధంగా సహాయ సత్కారాలు లభిస్తాయి. నూతన వ్యాపారం ప్రారంభించడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి భవిష్యత్తులో మంచి లాభాలు అనేటివి కలుగుతాయి. ఈరోజు గ్రహస్థితి బాగుగా ఉండడం వలన ఇంట్లో అందరూ ఎక్కడ లేని ఆనందం అనేది కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహస్థితి మంచిగా ఉండడం వలన అధికమైనటువంటి లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Dubai, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి అనుకూలమైన ఫలితాలు కలిగి మంచి ధనలాభం కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. దీనికి అధిపతి చంద్రుడు. మంచి మనసు, మనశ్శాంతి, మాతృ యొక్క సుఖం, సుఖమైన భోజనం ఇత్యాది యొక్క ఫలితాలు కలగగలవు. చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండి కుటుంబం మరియు వ్యవహార వ్యాపారంలో అనుకూలంగా ఉండి మంచి ధనలాభం, అధికమైనటువంటి లాభాలు కలగాలంటే ఏం చేయాలి? దాని యొక్క పరిష్కారం ఏమిటంటే ప్రతి ఒక్క సోమవారం చంద్రునికి అభిషేక పూజలు జరిపించుకొని బియ్యం, కూరగాయలు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరి కావున వీరికి బుధ మరియు చంద్రగ్రహముల యొక్క శుభగ్రహ స్థితి వలన మీరు ఏది అనుకున్నా కానీ ఆ యొక్క పని జరగగలదు. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. కంప్యూటర్ మరియు ఎలక్ట్రికల్ ఇత్యాది యొక్క రంగం వారికి ఈరోజు గ్రహస్థితి బావుగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు అనగా బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్ మరియు ఎంబ్రాయిడరీ, టైలర్ ఇత్యాది యొక్క రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహ ఫలితాలు అనుకూలం వలన అధికమైన ధన సంపద మీ సొంతం కాగలదు. మరియు సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు అనేటివి రాగలవు. విదేశాలలో ఉన్నవారికి మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. ఏ ప్రదేశంలో ఉన్నా కానీ ఆ యొక్క ప్రదేశంలో సభా గౌరవం, కీర్తి ప్రతిష్టలు కలిగి మీరు చేసేటువంటి యొక్క పనిలో అధికమైన లాభాలు కలిగి అశాంతి తొలగిపోయి సుఖంగా ఉంటారు. వ్యవహార వ్యాపార ఉద్యోగంలో అనుకూలత, గృహంలో వివాహాది శుభకార్య ఆలోచన, వ్యాపారం ప్రారంభం చేసేటువంటి ఆలోచన ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలిగి కుటుంబంలో అందరూ ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. గ్రహచార స్థితి అనుకూలముగా ఉండి మరియు అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపాలంటే ప్రతి సోమవారం చంద్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బియ్యం, ఆకుకూరలు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. మరియు మంచి ముత్యం పూజ చేసి ధరించిన అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్.
సింహరాశి ఫలితాలు. దీనికి అధిపతి రవి. అధికారం, వ్యవహారం, వ్యాపారం, వృత్తి, కుటుంబం, పితృ సంబంధమైన పనులు, ఉద్యోగం, బంధువులు, ఉద్యోగం, బంధువులు, రాజకీయం ఇత్యాది విషయాలకు కారకుడు. రవిగ్రహం అనుకూలంగా లేకపోతే అనేక రకాలుగా అపకీర్తులు, అవమానాలు, అపవాదులు, ఉద్యోగ నష్టం, వ్యాపారములో నష్టాలు ఇత్యాది ఫలితాలకు మరి కారకుడు కాబట్టి కావున రవిగ్రహం అనుకూలంగా ఉండాలంటే ఏమి చేయాలి, దానికి పరిష్కారం ఏమిటి అనే విషయాన్ని మనం చివరిలో తెలుసుకుందాం. మరి ఈరోజు వీరికి రవి యొక్క గ్రహచార విషయం చేత అనుకూలమైన ఫలితాల చేత గ్రహం యొక్క గ్రహస్థితి వలన వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగించే గ్రహస్థితి ఈరోజు కలదు. కుటుంబంలో ప్రతి ఒక్కరూ సుఖంగా ఉండగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూ క్రయ విక్రయాదుల వలన మంచి లాభాలు రాగలవు. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపార అనగా స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలలో అధికమైనటువంటి ధన సంపాదన కలిగి ఉంటారు. ఈ యొక్క రాశికి అధిపతి కావున రవి యొక్క గ్రహకారకత్వం చేత ఏ రంగంలో ఉన్నా కానీ ఆ రంగం వారికి ఎటువంటి సమస్యలైనా పరిష్కారం కాగలవు. ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలలో ఎక్కువగా పాల్గొంటారు. దాని వలన సంఘములో గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగస్తులైతే కనుక ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఆదరణ కలిగి ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొందగలరు. వ్యవసాయ వాణిజ్య రంగం వారు మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, మోటార్, మెకానిక్ ఇత్యాది యొక్క రంగముల వారికి మంచి లాభసాటిగా ఉంటుంది. మరియు చిరుధాన్యాల వ్యాపారులకు, చిరు వ్యాపారులకు అధికమైనటువంటి యొక్క లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, బ్యూటీషియన్ మరియు ఫ్యాషన్ డిజైనింగ్, స్టేషనరీ, టైలరింగ్ ఇత్యాది యొక్క రంగం వారికి అనుకూలమైనటువంటి గ్రహస్థితి కలిగి మంచి లాభాలు కలిగి ఉంటాయి. మరియు సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Australia, Singapore, Malaysia ఇత్యాది రంగం వారికి గ్రహచార గోచార స్థితులు మంచిగా ఉన్నాయి. కావున అధికమైన లాభాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. బుధగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి సుఖంగా ఉండాలంటే ఏమి చెయ్యాలి, దానికి పరిష్కారం ఏమిటి అనే విషయాన్ని తర్వాత తెలుసుకుందాం. ఈ రాశి వారికి చంద్రుని యొక్క స్థితి అనుకూలంగా ఉన్నందున మానసికమైనటువంటి యొక్క ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మంచి ప్రశాంతత ఏర్పడగలదు. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. చంద్రుని వలన మనశ్శాంతి కలిగి ఉంటారు. విద్యార్థులకు ఈరోజు మంచి బలమైనటువంటి ఒక గ్రహస్థితి అనేది కలిగి ఉంది. మరియు ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈరోజు మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి అధికారుల వలన ఆదరణ ఏర్పడి మంచి స్థానం ఏర్పడేటువంటి యొక్క గ్రహస్థితి అనేది కలిగి ఉంది. మరియు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి ధన రాబడి కలిగి ఉంటారు. మరియు వృత్తి, వ్యవసాయ, వాణిజ్య రంగంలో మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. మరియు సినీ, రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరియు విదేశాలలో ఉన్నవారికి అనగా France, America, Dubai, Australia, Indonesia ఇత్యాది నగరాలలో నివసించే వారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. తులారాశి ఫలితాలు. దీనికి అధిపతి శుక్రుడు. శుక్రబలం అనుకూలంగా ఉండి మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. కావున ఈరోజు వ్యవహార వ్యాపారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైన ధనయోగం అనేది కలగగలదు. వృత్తి, వ్యవసాయ, వాణిజ్య రంగంలో ఉన్నవారికి మంచి ఆదాయం అనేది కలిగి ఉంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మరియు కంప్యూటర్, ఎలక్ట్రికల్ ఇత్యాది రంగం వారికి మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. చేనేత, వస్త్ర వ్యాపారాలు మంచి అభివృద్ధిలో ఉంటాయి. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి మంచి అధికమైన ధనలాభం కలిగి ఉంటుంది. శుక్రగ్రహ శుభస్థితి వలన ఈ రాశి వారికి అత్యంత ధనయోగం అనేది కలిగి ఉంటుంది. భూ వ్యవహారం వలన అనుకూలత కలిగి మంచి అదృష్టయోగం అనేది కలిగి ఉంది. మిత్రుల యొక్క కలయిక, వివాహ లాభం, వృత్తి వ్యవహారములో అనుకూలత, కోర్టు భూమి వ్యవహారములయందు మీకు మంచి తీర్పు రాగలదు. దాంపత్య సుఖం, విద్యా ఉద్యోగములయందు అనుకూలత, వాణిజ్య వస్త్ర వ్యాపారాలకు, సినీ రాజకీయ రంగం వారికి, అన్ని వృత్తుల వారికి ఆయా రంగాలలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి శుభగ్రహ స్థితి వలన ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి తులారాశి వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. దీనికి అధిపతి కుజుడు. కుజుని యొక్క బలం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో వ్యవహారములో అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం కలగాలంటే మరి వృశ్చిక రాశి వారు ప్రతి మంగళవారం కుజగ్రహానికి అభిషేక పూజలు జరిపించి కందులు దానం చేయుట వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. కావున ఈరోజు ఈ రాశి వారికి చంద్ర మరియు కుజగ్రహముల యొక్క శుభస్థితి వలన అధికమైనటువంటి యొక్క సంతోషం, ఆనందం, ఉత్సాహం కలిగి ఉంటారు. గృహంలో శుభకార్య ఆలోచన, నూతన వ్యాపారం చేసే ఆలోచనలు ఉంటారు. బయట వారితో ఎక్కువగా స్నేహం చేస్తూ ఉంటారు. దాని వలన ఇంట్లో కానీ సంఘములో కానీ ఎక్కడ ఉన్నా కానీ ఆ యొక్క స్థలంలో మీకు మంచి గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. ఈరోజు ఆధ్యాత్మికమైనటువంటి ఒక కార్యక్రమాలలో పాల్గొనటం వలన ఇత్యాది యొక్క శుభ ఫలితాలు మీకు దైవ బలం వలన కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. ఈరోజు శుభ ప్రయాణం చేయుట, స్థలము కొనుగోలు చేసే ప్రయత్నం చేయుట మరియు కుజుని వలన భూ వ్యవహార లాభం, ధనలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి ఉంటారు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో అధికమైనటువంటి ధనలాభం అనేది ఈరోజు కలిగి ఉంది. కంప్యూటర్ మరియు ఎలక్ట్రానిక్ రంగం వారికి మంచి లాభాలు అనేటివి ఉంటాయి. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మరియు ఫ్యాబ్రికేషన్ మరియు టైలరింగ్, ఫ్యాషన్ డిజైనింగ్ ఇత్యాది యొక్క రంగం వారికి మంచి లాభాలు అనేటివి ఉన్నాయి. మరియు విదేశాలలో ఉన్నటువంటి వారికి France, America, Indonesia, Australia, Dubai ఇత్యాది నగరాలలో నివసించే వారికి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు. గురువు మంచి బలంగా ఉండి అధికమైన లాభాలు కలిగి ధనలాభం కలగాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజలు చేసి శనగలు దానం చేయాలి. మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. కావున ఈరోజు వీరికి గురుగ్రహం మరియు బుధుని యొక్క శుభస్థితి వలన వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ అధికమైన లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. వ్యవసాయ వాణిజ్య వ్యాపారులకు మరియు చిరుధాన్యాల వారికి, నూనె పప్పు దినుసుల వారికి మంచి లాభాలు కలిగి ఉన్నాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్ రంగం వారికి కొద్దిగా ఆదాయం అనేది తగ్గి ఉంటుంది. రియల్ ఎస్టేట్ వారికి, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి శుభ ఫలితాలు కలగగలవు. సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు రాగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Dubai, Indonesia, Australia ఇత్యాది నగరాలలో నివసించే వారికి శుభ శని గ్రహచార స్థితి వలన శుభ శనిగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శని. వ్యవహారం వ్యాపారం అనుకూలంగా ఉండి అధికమైన ధనలాభం కలగాలంటే ప్రతి శనివారం శనిగ్రహానికి అభిషేక పూజలను చేయించి నల్ల నువ్వులు దానం చేయాలి. మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. ఈ రాశి వారికి ఈ రోజు అనుకున్నటువంటి యొక్క పనులు కాగలవు. మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో విజయం సాధించగలరు. ఎప్పుడు కూడా ఆటుపోట్లను ఎదుర్కొంటూ ఉంటారు. జీవితం మొత్తం కూడా ఇండిపెండెంట్గా ఉండేటువంటి యొక్క జాతకం అనేది మీది. కావున మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి చాలా ఓపిక అనేది కావాలి. గ్రహచారంలో శని యొక్క గ్రహస్థితి వలన అధికమైనటువంటి కొన్ని ఇబ్బందులకు మీరు గురయ్యేటువంటి యొక్క గ్రహచార స్థితి కలదు కాబట్టి మరి గ్రహచార స్థితిలో అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి అవుతూ ఉంటారు. మరి కాబట్టి వృత్తి, వ్యవసాయ, వాణిజ్యం రంగం వారికి మరియు కంప్యూటర్, ఎలక్ట్రికల్ ఇత్యాది రంగం వారికి, చేనేత వస్త్ర వ్యాపారులకు మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. మరియు స్టీలు, రాగి, సిల్వర్, గోల్డ్ మరియు మరి ఇటువంటి యొక్క రంగం వారికి కొద్దిగా లాభసాటి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. మరియు సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు అనేటివి కలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి ఆదాయం అనేది కలిగి ఉంటారు. మరి కావున విదేశాలలో ఉన్నవారికి గ్రహస్థితి అనేది బాగుగా ఉండుట వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. దీనికి అధిపతి శని. శనిగ్రహం అనుకూలంగా ఉండి వ్యవహార వ్యాపారంలో, విద్యా ఉద్యోగంలో అనుకూలంగా ఉండి అధికమైన లాభాలు కలిగి ధనలాభం కలగాలంటే ప్రతి శనివారం శనిగ్రహానికి అభిషేక పూజలు చేసి నువ్వులు దానం చేసిన మంచి లాభాలు అనేటివి కలగగలవు. ఈరోజు గ్రహచారంలో బుధగ్రహం యొక్క అనుకూలత వలన వ్యవహార వ్యాపారంలో మంచి అభివృద్ధి కలిగి ఉంటారు. వ్యాపారం ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన ఆదరణ కలిగి ఉన్నతమైనటువంటి ఒక ఫలితాలు కలిగేటువంటి గ్రహస్థితి కలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి యొక్క లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. ఆదాయం అనేది ఎక్కువగా కలిగి ఉంటుంది. మరియు కంప్యూటర్ మరియు ఎలక్ట్రానిక్స్ రంగం వారికి ఈరోజు గ్రహస్థితి అనేది అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. మరి కాబట్టి ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగం వారికి అధికమైనటువంటి యొక్క ఫలితాలు అనేటివి కలిగి ఆ యొక్క రంగంలో మంచి లాభాలు అనేటివి కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. మరి కాబట్టి ఈ రాశి వారందరూ కూడా శుభ గ్రహచార ఫలితము చేత అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. meena rasi ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు. అధికమైన ధనలాభం కలిగించేవాడు, పుత్రకారకుడు, వ్యవహార వ్యాపారాలు ఇత్యాది యొక్క కారకత్వాలకు కారకుడు. ఈ రాశి వారికి ఈరోజు శని మరియు రాహుగ్రహముల యొక్క గ్రహచార విశేషము చేత అనుకూలమైనటువంటి ఫలములు కాక కొద్దిగా విచారానికి గురి కాగలరు. అధికమైనటువంటి ధన నష్టం కలగగలదు. వ్యాపారంలో వ్యవహారంలో కొద్దిగా ఇబ్బందులు కలిగి మనోవిచారానికి గురి కాగలరు. ధనం వృధాగా ఖర్చు అవుతూ ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున ఈ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. వ్యవసాయ వాణిజ్య రంగంలో పాడి పశు పరిశ్రమదారులకు, చిరుధాన్యాల వ్యాపారులకు అధికమైన ఆదాయం కలిగి ఉంటారు.
ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఎడిటింగ్, ఫోటోగ్రఫీ, ఇంజనీరింగ్ ఇత్యాది రంగం వారికి మంచి లాభాలు ఉన్నాయి. మరియు టైలరింగ్, కిరాణం మరియు మగ్గం, ఫ్యాబ్రికేషన్ ఇత్యాది యొక్క రంగం వారికి మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. మరి కాబట్టి సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా ఫ్రాన్స్, అమెరికా, ఇండోనేషియా మరియు మలేషియా, ఆస్ట్రేలియా ఇత్యాది యొక్క రంగాలలో నివసించే వారికి గ్రహానుకూలత వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్.